Yummy, yummy watermelon.
చిన్నుకి చాలా చాలా ఇష్టం అండి వాటర్ మెలన్. ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చింది, రాగానే హంగ్రీ హంగ్రీ అని అంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇక మనము వాటర్ మెలన్ కట్ చేసేద్దాం. చూసారు కదండి, రెడ్ కలర్లో మంచి కలర్ఫుల్గా ఉంది ఇది. ఇంకా నేనైతే వాటర్ మెలన్ కట్ చేశాను. ఇంకా చిన్నుకైతే ఇచ్చేస్తున్నాను. Chinnu, take this.
Wait, Mama. Juicy, my favorite watermelon. Mwah.
Hi అండి, పండు మిరపకాయల సీజన్ వచ్చేసింది కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా పండుమిర్చి అయితే ఒక పావు కిలో తీసుకున్నాము. చక్కగా ఇది నేను శుభ్రంగా తొడలతో ఉండగానే క్లీన్ చేసేసాను. ఎందుకంటే తొడుములు ఉండగానే మనము కడిగేసుకోవాలి, సాల్ట్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ. ఎందుకంటే తొడుములు తీసేసి కడిగితే ఇటు ఇటు నుంచి వాటర్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి తొడుములు ఉండగానే నేను క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు పావు కిలో కాబట్టి ఒక యాభై గ్రాములు చింతపండు వేసేసి, ఒక కొంచెం సరిపడగా ఉప్పు కూడా వేసి, ఉప్పు కళ్ళు ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసేసి ఒక దాంట్లో అయితే స్టోర్ చేసి ఒక టూ డేస్ త్రీ డేస్ అయితే మగ్గనిస్తాను. తర్వాత ఏం చేస్తాను, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Okay, bye. చూసారు కదండి, నేనైతే ఇప్పుడు గోరింటాకు ఇంకా మందార పూలు ఉంటాయి కదా, అవి రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఇందులోకి లెమన్ ఇంకా పెరుగు ఇవంతా కూడా మిక్సీ చేసి హెయిర్ ప్యాక్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఓకే, చూసారు కదండి, అదంతా సాటర్డే ఈవినింగ్ అనమాట. ఇంకా సండే మార్నింగ్ అంటే జనవరి ట్వంటీ సిక్స్త్ ఇంకా రిపబ్లిక్ డే ఉంది కదా. సో ఇంక ఈరోజైతే నేను చిన్ను ప్రేయర్కి అయితే వెళ్తున్నా. మా వారైతే స్కూల్కి వెళ్తున్నారు. స్టాఫ్ కంపల్సరీ వెళ్ళాలి కదా, చిన్ను అయితే ఇంకా ఆప్షనల్ కాబట్టి చిన్నుని ఆపేసాము. ప్రేయర్కి వచ్చేస్తుంది నాతో పాటు. ఇంకా మా వారు మమ్మల్ని చర్చి దగ్గర దించేసి తనైతే స్కూల్కి వెళ్తారండి. ఇప్పుడైతే అన్న అనౌన్స్ చేస్తున్నారు.
ఇలాగా విజయవాడ పట్టణం బిషప్ అంజయ్య గ్రౌండ్స్లో దేవుని సేవకులు మా సంఘం మేము మీటింగ్స్ నిర్వహిస్తున్నాం, రెండమ్మా అని చెప్పి కొంతమంది కలుసుకుని పాంప్లెట్స్ ఇచ్చి వారిని దానికి సిద్ధం చేయండి. ఖచ్చితమైనటువంటి వాక్య సందేశం వారికి అందించబడుతుంది, వారు దీవెన పొందుతారు. కాబట్టి అందరూ కూడా పాలిభాగస్తులు ఉండండి. ఈ రోజున దేవుని సేవకుడు ఒక్కడనే కదా నేను ఇది ఆర్గనైజ్ చేస్తాను, మనందరం కలిసి చేస్తున్నాం ఇది.
ఓకే అండి, ప్రేయర్ అయితే అయిపోయింది. అన్న అనౌన్స్ చేశారు కదా, నేను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే సండే స్కూల్ అయిపోయింది. చిన్నుని కూడా నేను తీసుకోవడానికి వచ్చాను. మాకు ప్రేయర్ జరుగుతున్నప్పుడే చిన్నుకు సండే స్కూల్ జరుగుతుంది. ఇది సెకండ్ సర్వీస్ అనమాట. ఇంకా ప్రేయర్ అయిన తర్వాత ఇంకా మేమైతే మా వారికి కాల్ చేస్తే తనకి ఇంకా టైం పడుతుంది అన్నారు. అంటే ఇది ఎయిట్ టు టెన్ సర్వీస్ కాబట్టి టెన్కి ఇంకా కంప్లీట్ అవ్వలేదు స్కూల్లో. సో నేను ఇంకా ర్యాపిడో బుక్ చేసుకొని చిన్ను నేను అయితే స్టార్ట్ అయిపోయామండి ఇంటికి. ఇంకా అసలు ఇంటికి వెళ్ళి ఫుల్ రెస్ట్ తీసుకోవాలి. బాగా ఊరి నుంచి వచ్చాక అసలు రెస్ట్లెస్గా ఫీల్ అయ్యామండి. ఎందుకంటే అక్కడ అంతా ఫుల్ ఎంజాయ్ చేయడం వల్ల అసలు ప్రాపర్ స్లీప్ లేక చాలా కొంచెం స్లీప్ అనేది కొంచెం డిస్టర్బ్ అయిందనే చెప్పాలి. ఇంక ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకోవాలి అని అనుకున్నాము. ఇంకా అలా అలాగా కొంచెం వన్ వీక్ అయితే ఆ బడలిక ఉందండి మాలో. ఇంకా అలాగా వెళ్తూ ఉండగానే మామూలుగా అయితే వెళ్తూనే అన్నీ తీసేసుకుంటాము బండి మీద అయితే. కానీ మరి ఆటోలో ఆపడానికి ఉండదు కదా! That Rapido అంటే ఎక్స్ట్రా చ వెయిటింగ్ ఛార్జెస్, ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి కాబట్టి ఇంకా మేమైతే డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంక మా వారు వస్తూ వస్తూ తీసుకొస్తాను, మీరు వెళ్ళిపోండి అని అంటే ఇంకా మేమైతే చిన్ను నేను వెళ్ళిపోతున్నాము. అన్న చెప్పింది ఏం లేదండి, ఈ మంత్ అంటే నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఫిబ్రవరి నాలుగు, ఐదు, ఆరు, ఏడు తారీఖులు బిషప్ అజరయ్య గ్రౌండ్స్ ఉన్నది కదండి విజయవాడలో, అక్కడ మీటింగ్స్ అయితే జరుగుతున్నాయండి. అందరూ తప్పకుండా రండి. మీకు వీలున్న వాళ్ళందరూ కూడా ఈ చుట్టూ విజయవాడ చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా చక్కగా వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇందుకే ఈరోజు అప్లోడ్ చేసేస్తున్నానండి. ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతున్నాయి మీటింగ్స్. తప్పకుండా అందరూ రండి. దేవుని దీవెనలు, దైవాశీర్వాదాలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసామండి. టెన్ థర్టీ అలా అవుతుంది. ఇంక మేము మార్నింగ్ లేట్గా లేచాము, టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఇప్పుడు వెళ్ళి ఇంకా టిఫిన్ వేసుకుని తినాలి. అస్సలు ఓపిక లేదండి, ఇంకా తప్పదు కదా. ఇంకా అలాగ అయిపోయింది. ఇంకా ఇంకా చిన్ను ఫ్రెష్ అయిపోయింది. ఇంకా సండే అంటే చిన్నుకి మామూలుగా ఉండదండి అసలు, ఫ్రెండ్స్ హడావిడి మామూలుగా ఉండదు. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. మేము కూడా ఇంకా సాటర్డే సండే మాత్రం తనకి పర్మిషన్ ఇస్తాం ఆడుకోవడానికి, ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉండదు కదా అనేసి. ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకుని ఇంక కిందకి వెళ్ళిపోయి వచ్చింది. ఎందుకు ఏడుస్తుందని అనుకుంటున్నారా? ఇంకా చిన్నుకి పన్ను ఊడడం అయితే స్టార్ట్ అయింది. ఆ పన్ను ఊడుతుందని ఏడుస్తుంది పాపం. అంటే ఫస్ట్ టైం కదా, కొత్త కదా, కొంచెం భయపడింది. ఇంకా అయిపోయిన తర్వాత కాసేపు లంచ్ అది తిన్నాం. మా వారు వచ్చారు పడుకుని. లేచాక ఇంకా మా అత్తయ్య గారు కాల్ చేశారనమాట. అంటే మేము ఎప్పుడు వెన్నపూస అక్కడ తీసుకుంటాం కదా మా ఆడపడుచు వాళ్ళ ఊర్లో. అంటే బిఫోరే చెప్పాను నేను, హాలిడేస్కి వెళ్ళే ముందే చెప్పాను. ఎందుకంటే ఒక వన్ వీక్ ముందే చెప్పాలి. సో చెప్తే ఇంకా తీసుకున్నామమ్మ రండి అని కాల్ చేశారు అప్పుడు. ఇంకా మళ్ళీ ఈరోజు వెళ్ళలేదనుకోండి, మళ్ళీ వన్ వీక్ వరకు మా హస్బెండ్కి ఖాళీ ఉండదు, నేను వెళ్ళడానికి కూడా నా దగ్గర బండి ఉండదు, వీళ్ళు వేసుకెళ్తారు కాబట్టి. సో ఇంకెందుకు సరేలే, ఎటు మామూలుగా సండే ఈవినింగ్ కాస్త బయటకు అట్లా వెళ్తాం కదా, అదేదో ఇంక ఇలాగా వెళ్దాము అని అన్నారు. మా వారిని వెళ్ళేసి రమ్మంటే సరే మీరు కూడా రండి సరదాగా వెళ్ళేసి వద్దాము అంటే ఒక హాఫ్ అన్ అవర్ వెళ్ళండి మాకు. మా ఆడపడుచోళ్ళు ఉండే ఊరు పెనుమాక, మంగళగిరికి ఇవతలే. సో ఇంకా హాఫ్ అన్ అవరే కదా అనేసి అంటే ఇంక సరదాగా బయలుదేరాము. ఇంక ఈవినింగ్.
సరదాగా వెళ్తున్నామనమాట. బాగుంటుందండి వాళ్ళ ఊరు వెళ్ళేది కూడా బాగుంటుంది. ఇంకా కాసేపు అలా మనసు ప్రశాంతంగా అనిపించింది. మంచి నాప్ అయితే వేసామండి. ఫుడ్ తినేసి పడుకున్నాము. చాలా రెస్ట్లెస్గా ఫీల్ అయ్యామన్నమాట. ఇంకా సరదాగా అలా వెళ్ళి ఇంకా నేను అక్కడైతే ఏం క్యాప్చర్ చేయలేదు. ఆంటీ మా కోసం చేసినవి, తర్వాత వెన్నపూస, గోరింటాకు కూడా అడిగామండి. అంటే గోరింటాకు హెయిర్ ప్యాక్ వేసుకోవడానికి అవి కూడా. ఇది చూసారు కదా, ఇది పార్క్, అంబేద్కర్ పార్క్ అనమాట. చిన్ను చక్కగా ఆడుకునేది ఇక్కడ. నాకెందుకు ఇది పెద్ద నచ్చదండి, చిన్నుకు మాత్రం ఇష్టం. నాకేంటో ఏదో బిక్కు బిక్కుమన్నట్టు ఉంటుంది అనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది, ఒక్కొక్కరికి నచ్చదు కదండి. అలా నాకైతే అంత నచ్చదు. ఇది వచ్చేసి మన విజయవాడ బస్ స్టాండ్ అండి. ఇంకా విజయవాడ బస్ స్టాండ్ నుంచి ఇక మా ఇంటి దగ్గర నుంచి వారధి వైపు వచ్చేసి అటు స్ట్రైట్గా బస్ స్టాండ్ నుంచి వచ్చేసేసి ప్రకాశం బ్యారేజ్ నుంచి అటువైపు వెళ్ళాలన్నమాట. నేను ఒకసారి ఈవినింగ్ టైంలో ఎలా ఉంటుంది అనేది సరదాగా ఒక్కసారి మొత్తం షూట్ చేశాను అనమాట. తర్వాత మామూలుగా అయితే ఎప్పుడు కూడా బిజీ అండి, ఫుల్ రష్ ఉంటుంది విజయవాడ. నాకు తెలిసి అమ్మో ఎంత ట్రాఫిక్ ఉంటుందో, మామూలు విషయం కాదు. ఇక్కడ కుక్కర్ బిర్యానీ అది లాస్ట్ టైం ఒకసారి తిన్నాం కదా ఇక్కడ అనమాట. ఇది వచ్చి తినిపో అని ఇది వరకు టైటిల్ ఉండేది, ఇప్పుడు కొత్తగా ఏదో మార్చారు, ఈ త్రీ ఫుడ్ కోర్ట్ అని మార్చారు. సో అలా అనమాట. ఇంకా అలా సరదాగా వెళ్తున్నామా. ఇది చూసారు, అదంతా కరివేపాకు బస్తాలండి. ఇంకా ఎవరికి వాళ్ళు వెళ్తూ ఉన్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదండి. ఇంకెవరి లైఫ్ వాళ్ళది, బిజీ బిజీగా ఉన్నారు అందరూ కూడా. ఇంకా అలా ప్రశాంతంగా వెళ్తున్నాము. ఇదంతా వచ్చి కృష్ణానది దగ్గర బయట అనమాట. వస్తూ ఉంటారు కదా వాళ్ళ కోసము బెలూన్స్, తర్వాత స్నాక్స్, ఐస్ క్రీమ్స్. ఇంక సమ్మర్ స్టార్ట్ అయిపోయిందండి ఆబ్వియస్లీ. ఇంకా సోడాలు, డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ ఇవే కదండి అందరికీ బాగా అవసరం అవుతాయి. ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇంకా వాటర్ చూసారా, వాటర్ అయితే లేదండి. అటు సైడ్ ఉంటుంది బ్యారేజ్కి అవతల, ఇటు సైడ్ పెద్ద ఏం లేదు. ఇంకా డే లైట్ కొంచెం మిస్ అవుతుంది కాబట్టి లైట్స్ ఆన్ చేసేసారు. ఇంకా అంతాను చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఫుల్గా వాటర్ ఉంటే బాగుండిద్ది, కానీ వాటర్ అంతగా లేదు. ఇక్కడ ఇక్కడ చేపలు కూడా అమ్ముతారు, పీతలు, తర్వాత రొయ్యలు, చాలా చేపలు కూడా అమ్ముతారు. చక్కగా తెచ్చుకోవచ్చు, బాగుంటాయంట. ఈ గుండా అక్కడ జనాలు ఉన్నారు కదా, అవే అవి ఏం కాదు, చేపలు అవి కొనుక్కుంటారు. అక్కడ పట్టినవి ఇక్కడ ఫ్రెష్గా మనకి అమ్ముతారనమాట. చాలా చక్కగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇక్కడ ఈ బండి మీద వెళ్తున్న పాప చిన్నుని చూసి హాయ్ చెప్తూ పలకరిస్తూ నవ్వుతూ ఉంది. ఇంకా అది కూడా కొంచెం క్యాప్చర్ చేశాను అనమాట. ఏదేమైనా ఈవినింగ్ టైంలో సరదాగా కాసేపు అలా బయటికి వెళ్తే మనం ఏదో తినాలి, ఏదో చెయ్యాలి అని కాదు, కానీ మనసుకి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎప్పుడు ఇంట్లో ఇంట్లో ఉండి ఆ టీవీలో ఆ ఫోన్లే కాకుండా కాస్త బయట గాలి కూడా మనం పీల్చుకోవాలి కదండి. నేచర్ని ఎంజాయ్ చేయాలి. నేచర్ అనేది దేవుడిచ్చిన గొప్ప వరం మనకి. సో అలా వెళ్తూ ఉన్నాము. ఇదేనండి ప్రకాశం బ్యారేజీ. చూసారా, పగలైతే ఈ జెండాలతో చాలా అందంగా ఉంటుంది, నైట్ అయితే లైటింగ్స్తో ఇంకా బాగుంటుంది. ఇంకా నైట్ వచ్చేసరికి నేను అంత క్యాప్చర్ చేయలేకపోయాను. ఎందుకు అని అంటే లగేజ్ ఉందండి నాకు, ఇంకా కుదరలేదు. ఇంకా అలాగా వచ్చేస్తూ వెళ్తూ వెళ్తూ ఉండగా ఇది ఉండవల్లిలో హోసన్నా మందిర్ అనమాట. వీళ్ళ బ్రాంచెస్ ఉంటాయి కదండి, ఇప్పుడు విజ గోరంట్లలో అట్లాగా గుంటూరులో ఉంటే ఇక్కడ వచ్చేసి ఉండవల్లిలో ఉంది. ఇంకా యనమల కుదురులో కూడా ఉంది. అంటే మేము ఉండే రామలింగేశ్వర నగర్ పక్కకే యనమల కుదురు, అక్కడ కూడా ఒక బ్రాంచ్ ఉందన్నమాట. అక్కడ కూడా ఒక ప్రేయరు ప్రార్థన మందిరం ఉంది. ఈ ఉండవల్లికి కూడా నేను నేను మా చిన్నక్క కూడా కొన్నిసార్లు అయితే వచ్చాము. ఉండవల్లి ప్రేయర్ హాల్కి అయితే వచ్చాము మేము. ఇంకా ఉండవల్లి సెంటర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి బాగుంటాయి, అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇంకా దగ్గరలోకి వచ్చేస్తుంది. ఇది మీరు గుర్తుపట్టారా? లాస్ట్ టైం వీడియో పెట్టాను కదా, అక్సా పెయింట్స్ అనమాట షాప్. ఇది క్రాస్ చేసుకుని వెళ్తున్నాము. షాప్ అయితే ఇంకా క్లోజ్ చేయలేదు. అంటే మేము వెళ్ళేది సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకెళ్ళేసరికి వాడున్నాడు. పాపనైతే ఇంకేం తీయలేదు. ఇంకా అలాగా మళ్ళీ తీసుకుని ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఈరోజు జనవరి ట్వంటీ సిక్స్ కాబట్టి ఫుల్ లైటింగ్ అండి, చాలా చాలా బాగా పెట్టారనమాట. ఇంకా అవి చూసుకుంటూ మనకి పెట్రోల్ ఉండాలి కదా, మళ్ళీ రేపటి నుంచి స్కూల్కి వెళ్ళాలి, మళ్ళీ హడావిడి ఎందుకని ఇంకా పెట్రోల్ ట్యాంక్ ఫుల్ చేయించుకున్నారు వీళ్ళు. టైర్లకి గాలి కూడా పెట్టించుకున్నారు. ఇంకా ఇంకా అయిన తర్వాత ఇది బీసెంట్ రోడ్ అండి. ఇటు నుంచి బీసెంట్ రోడ్డు, దానికి ఆపోజిట్ రాఘవయ్య పార్క్ అనమాట. ఇంకా మనం అది క్రాస్ అయ్యి వెళ్తున్నాం. దట్టు ఈ లైటింగు అసలు ఏమంటారు, బస్ స్టాండ్ నుంచి బెంజ్ సర్కిల్ వరకు అయితే ఇదే థీమ్ అండి. భలే పెట్టారు లైటింగ్స్ అయితే. మనము అంటే డే టైం వెళ్తే మనకు అంత లుక్ ఉండదు, తెలీదు. నేను వెళ్ళేటప్పుడు నాకు తెలియలేదు, వచ్చేటప్పుడు మాత్రం చూస్తే సూపర్గా ఉందనమాట. ఇదంతా బందర్ రోడ్డు అనమాట, ఎంజీ రోడ్ అంటారు కదా ఇది. ఇలా వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడేమో వారధ వైపు నుంచి వెళ్ళాము కాబట్టి మనకు తెలియలేదు, అయినా అప్పుడు అంత చీకటి పడలేదు కాబట్టి తెలియదు. ఇంక ఇక్కడ అన్ని ఫ్రూట్స్, అంబేద్కర్ పార్క్ ఉంటుంది కదండి, ఇక్కడ అన్ని ఫ్రూట్స్, రేగిపళ్ళు, స్ట్రాబెర్రీస్ అయితే ఇంక అసలు మామూలుగా లేవండి, బాక్సులు బాక్సులే అమ్ముతున్నారు. స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ కూడా చాలా బాగుంటుంది. మా అక్క కూడా బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు. మనం తింటే కొంచెం అవి పుల్ల పుల్లగా తినాలనిపించదు, అంత టేస్ట్ అనిపించదు. కానీ అదే మిల్క్ షేక్ చేసుకుంటే మంచి క్రీమీగా చాలా బాగుంటుంది తాగుతుంటే. అది చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. చాలా బాగా చేస్తారు మా అక్క కూడా. ఇంకా ఇయర్ అయితే ఇంకా ఏమీ తాగలేదు, చూడాలి. చూసారు కదా ఈ థీమ్ అంతా కూడా మీకు అర్థమైంది. లాస్ట్ వీక్ది ఇది, అంటే January twenty sixth Republic Day. So నేను అప్పుడైతే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను. చక్కగా చెట్లకు కూడా లైటింగ్స్ పెట్టారు. అంటే ఒకే కలర్ కాకుండా అన్ని కలర్స్ కవర్ చేశారనమాట. ఇంకా మీకైతే చూపిస్తున్నానండి మా అత్తయ్య గారు మాకు చేసినవి. అంటే ఒకసారి చెక్కలు ఇస్తారు, ఒకసారి చ ఏమంటారు ఏమంటారు జంతికలు, మన సైడ్ జంతికలు అంటారు కదా, వీళ్ళు చక్రాలు అంటారు, అవి ఇస్తారు. ఇది ఒక టైప్ అనమాట. ఇది బటర్ వేసి చేస్తారు, చాలా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి, కరిగిపోతాయి అనమాట, అంత బాగుంటాయి అనమాట. లాస్ట్ టైం బటర్ వేసి చేశారు, ఈసారి అయితే వెన్నపూస వేసి చేశారంట. చాలా చాలా బాగున్నాయండి. ఆ రెసిపీ అయితే నేను ఈసారి ఖచ్చితంగా నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. తప్పకుండా నాలుగు ఐదు ఆరు ఏడు తారీఖులు అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్న మీటింగ్స్ని మీరు ఖచ్చితంగా అందరూ వచ్చి దేవుని దీవెనలు పొందుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, మరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.